ఈరోజు వీడియోలో స్టాఫ్ సెలక్షన్ కమిషన్కి సంబంధించి రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరానికి గాను పరీక్షా క్యాలెండర్ని అయితే విడుదల చేస్తున్నారు. సో రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడులో స్టాఫ్ సెలక్షన్ కమిషన్కి సంబంధించి జాబ్ క్యాలెండర్ జాబ్ క్యాలెండర్ పరీక్ష క్యాలెండర్ అయితే రిలీజ్ చేయబోతున్నారు. ఈ సంవత్సరం మొత్తం పన్నెండు నోటిఫికేషన్స్ అయితే ప్రకటించనున్నారు. మొత్తం పన్నెండు నోటిఫికేషన్స్ అయితే ప్రకటించనున్నారు. వాటి పరీక్షలు మే రెండు వేల ఇరవై ఆరులో అయితే ప్రారంభమవుతాయి. ఎప్పుడు ప్రారంభమవుతాయి అంటే మే నుంచి అయితే స్టార్ట్ అవుతాయి. S S C, C G L, C H S L, G D, M T S తర్వాత జేఈ కోసం నోటిఫికేషన్స్ ఎప్పుడు విడుదలవుతాయి, పరీక్షలు ఎప్పుడు జరుగుతాయి, ఎస్ఎస్సి తన కొత్త తాత్కాలిక షెడ్యూల్ను ప్రతిదీ అయితే ఈ ఇందులో ఈ నోటిఫికేషన్స్కి సంబంధించి వివరించింది. ప్రతి సంవత్సరం ఎస్ఎస్సి పదవ తరగతి, పన్నెండవ తరగతి గ్రాడ్యుయేషన్ అర్హతలు కలిగిన అభ్యర్థుల కోసం ఎనభై వేల కంటే కూడా ఎక్కువ ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తుంది. స్టాఫ్ సెలక్షన్ కమిషన్ అనేది ఎనభై వేల కంటే ఎక్కువ ఉద్యోగాలను భర్తీ చేస్తుంది. సో ఈ నోటిఫికేషన్కి సంబంధించి పూర్తి వివరాలు చూడాలి అంటే ఎస్ఎస్సి అధికారిక వెబ్సైట్ అయినటువంటి S S C dot G O V dot in ద్వారా పరీక్షా క్యాలెండర్ను ఆన్లైన్లో తనిఖీ చేసుకోవచ్చు. అలాగే ఎస్ఎస్సి పరీక్షా క్యాలెండర్ రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు పీడిఎఫ్ని ఫార్మేట్లో కూడా ఎస్ఎస్సి అధికారిక వెబ్సైట్లో అయితే అందుబాటులో ఉంది.
పరీక్షలకి సంబంధించి ఫుల్ షెడ్యూల్స్ క్యాలెండర్ వైజ్గా కావాలి అంటే కనుక మీరు ఒక వీడియో చేస్తాను. సో వీడియో ఫాలో అవుతూ ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.